హాయ్ అండి, అందరికీ నాకు వండటం వచ్చండి ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎర్రగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. అసలు ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా పర్లేదన్నమాట, జస్ట్ ఆనియన్స్ ఉంటే చాలు, నిమిషాల్లో ఇలాగ మనము ఈ ఆనియన్ పులుసుని అయితే చేసేయచ్చు. ఇది వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి అని చెప్పే రెసిపీస్లో నేను ఇది కూడా ఒకటి రికమెండ్ చేస్తానన్నమాట. ఇందులో నేనైతే పులుసుకనే సపరేట్గా ఒక పౌడర్ వేస్తామండి మా ఇంట్లో, చాలా బాగుంటుంది అది యాడ్ చేసుకున్నట్లయితే. అది ఎలా చేయాలో డీటెయిల్గా చూపిస్తాను, దాంతో సహా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే పొడి ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ టేబుల్ స్పూన్ కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఈ రెండింటిని కలిపి ఒక టేబుల్ స్పూన్ అనమాట. వీటితో పాటు చిన్న ఇంగువ ముక్క అండి, ఇది గట్టి ఇంగువ అనమాట, పొడి కాదు, గట్టి ఇంగువ. ఈ గట్టి ఇంగువ లేకపోతే మీరు పొడైనా తీసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. వీటితో పాటు మనము ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చి మిరపకాయలని కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే మిరపకాయలు యాడ్ చేయకుండా పొడి యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు వాటిని ఫ్రై చేయడం లేదు. మీరు కావాలంటే ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా అన్ని ఫ్రై అయిపోవాలి. ఇంగువ చూడండి, ఫ్రై అయిన తర్వాత చక్కగా ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే కాస్త ఉబ్బినట్టు కూడా ఉంటుంది. ఈ విధంగా వేగనివ్వాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో మనం గ్రైండ్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ప్యాన్లోకి ఒక పావు టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్లోకి ఒక రెండు రెమ్మల వరకు నేను కరివేపాకుని యాడ్ చేస్తున్నానండి. ఈ కరివేపాకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనము వేగనివ్వాలి. ఈ విధంగా కరివేపాకు వేగిన తరువాత వీటిని కూడా మనం ఇంతకుముందు పొడి కోసం గ్రైండ్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదా పక్కన, వాటితో పాటు కలిపి ఒకేసారి అన్నిటినీ బాగా స్మూత్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. ఈ పులుసు కోసం కాస్త ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత పోపు దినుసులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక రెమ్మ కరివేపాకు, ఉద్దిపప్పు ఆవాలు మాత్రమే వేసానండి. వాటితో పాటు కరివేపాకు వేసి చక్కగా అవన్నీ చిటపట్లాడిన తర్వాత ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టు తీసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని, అంటే మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి తీసుకున్నాను. ఇంకో మీడియం సైజ్ ఉల్లిపాయని పొడవుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వీటితో పాటే నేను చిన్న ఉల్లిపాయలు వచ్చి పొట్టు తీసి ఒక పది నుంచి పన్నెండు వరకు యాడ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను, మీరు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయలు వచ్చి మూడు రకాలుగా ఎందుకు యాడ్ చేసుకున్నానంటే, బాగా చాప్ చేసి యాడ్ చేసుకున్న ఉల్లిపాయ వల్ల మనకు కర్రీ వచ్చి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. అలాగే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయల వల్ల మనకు అక్కడక్కడ కర్రీ తినేటప్పుడు ఉల్లిపాయలు అనేవి పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్న ఉల్లిపాయలు అనేది ఆప్షనల్ అనమాట, కానీ చిన్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ తినేటప్పుడు. చక్కగా ఇవన్నీ కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసేసి చక్కగా టొమాటోలు వచ్చి మెత్తపడేంత వరకు వేగనివ్వాలి. ఈ విధంగా టొమాటోలు కాస్త మెత్తపడి పైనున్న చర్మం ఉడొచ్చేలాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం కారం పొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిల్లీ పౌడర్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసి కారం పొడిలోని పచ్చివాసన అనేది పోతుంది కదా, కాస్త వేగిన తర్వాత స్మెల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అలా వేగిన తర్వాత ఇందులోకి మనము చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ నిమ్మపండు ఉంటుంది కదా, అంత సైజ్ చింతపండుని చక్కగా గుజ్జు తీసి దాన్ని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత చింతపండు రసం మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒకటి రెండు నిమిషాలు మనం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మీకు వాటర్ ఎంత కావాలో అంత కన్సిస్టెన్సీకి సరిపడా యాడ్ చేసేసుకుని ఈ చింతపండు రసంలోని పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఉడికించుకుని కర్రీ చూస్తున్నారు కదా, కాస్త ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పులుసు పొడిని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మీకు చూపించడానికి స్పూన్తో చూపిస్తున్నాను. మనం గ్రైండ్ చేసుకున్న పొడి అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వచ్చిందనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు అండి. ఎప్పుడు పులుసు ప్రిపేర్ చేసుకుంటే అప్పుడంతా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసి కలుపుకుంటూ ఈ విధంగా కర్రీలోని ఆయిల్ అంతా సపరేట్ అయ్యి వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలు. ఎంతో టేస్టీగా మనము ఆనియన్ పులుసుని అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసాము. ఈ పులుసు కన్సిస్టెన్సీ వచ్చి నేను కాస్త చిక్కటి గ్రేవీ లాగా చేశానండి. మీరు కావాలంటే కాస్త వాటర్ యాడ్ చేసుకుని పలసగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అనమాట. వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు టేస్ట్ ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో మాత్రం నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అన్నంలోకి కలుపుకొని తినేటప్పుడు ఈ పులుసులో అక్కడక్కడ ఈ చిన్నుల్లిపాయలు తగులుతూ ఉంటాయండి. అలాగే మనం పొడవుగా కట్ చేసాం కదా ఉల్లిపాయలు, అవి తింటుంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.